Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్, టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం phase four Vasar village at Narayana Khed లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి లక్షా యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
నమస్కారం గురువుగారు.
శ్రీమాత్రే నమః.
ఇప్పుడు అసలు సర్పదోషాలు అంటే ఏంటి గురువుగారు? ఇప్పుడు పన్నెండు రాసుల వారికి సర్పదోషాలు ఎలా ఎఫెక్ట్ చేస్తాయి?
ఓకే, యా, తప్పకుండా అమ్మా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఈ సర్పదోషము అనేటువంటిది ఏదైతే ఉందో ఇది పర్టికులర్గా కొన్ని గ్రహాల యొక్క కాంబినేషన్స్ వల్ల ఏర్పడతాయి. అంటే శని కేతు, అంటే శని రాసుల్లో కేతు ఉన్న, కేతు రాసుల్లో శని ఉన్న, కేతు రాసులు ఉండవు కాకపోతే కేతుతో కలిసి ఉన్న శని ఉన్న, అదేవిధంగా రవి రాహువు, శని కుజ, కుజ రాహువు, కుజుడు బుధుడు, ఇట్లా కొన్ని కాంబినేషన్స్ ఉన్నాయి సర్పదోషానికి. అవి ఒక్కొక్క లగ్నాన్ని బట్టి, ఒక్కొక్క రాశిని బట్టి, అండ్ అలాగే మనకి లగ్నం నుంచి ఉండేటువంటి భావాన్ని బట్టి, వాళ్ళకు ఉండే పోర్ట్ఫోలియోని బట్టి అది ఎఫెక్ట్ ఇస్తూ ఉంటుంది. బట్ జనరల్ సర్పదోషం ఉంటుంది. అంటే మేషంలో కానీ వృశ్చికంలో కానీ రాహు ఉన్నా, లేకపోతే కుంభ మరియు అదేవిధంగా మకర రాశుల్లో కేతు ఉన్నా, అదేవిధంగా శని రాహు రాహువారు శని వెళ్ళి మనకి రాహు శని కలిసి ఉండి సింహరాశుల్లో ఉన్నా, ఇది ఒక రకమైనటువంటి సర్పదోషం ఇస్తుంది. ఇది ద్వాదశ లగ్నాల వాళ్ళకి ఆ ద్వాదశ రాసుల వారికి డిఫరెంట్ డిఫరెంట్గా ఇస్తుంది దీని ఫలితం అనేటువంటిది.
గురువుగారు, ఇప్పుడు మిథున రాశి వారికి లేదా మిథున లగ్నం వారికి ఈ సర్పదోషాలు తగిలితే ఎలాంటి సమస్యలు వస్తాయి, వీటికి పరిహారాలు చెప్పండి.
యా యా షూర్ అమ్మా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే సర్పదోషం అనేటువంటిది మిథునం వారికి సెకండ్ హౌస్ కానీ థర్డ్ హౌస్ కానీ రాహు ద్వారా వస్తుంది.
Okay
Sixth house and eleventh house కూడా అంటే కుజరాశులు అవడం వల్ల అక్కడ రాహు ద్వారా వస్తుంది.
okay okay
కాకపోతే వీరికి భాగ్య అష్టమ స్థానము భాగ్యస్థానంలో కేతు వల్ల ఏర్పడుతుంది. ఇది రాహుకేతుల వల్ల జరిగేవి మన సర్పదోషాలు. ఈ వేరే కాంబినేషన్స్ కూడా ఉన్నాయి, అవి సపరేట్గా పర్సనల్ చార్ట్ని బట్టి ఒక్కొక్క ఒక్కొక్కరికి ఒక్కో రకంగా మారిపోతూ ఉంటుంది. అయితే మనం జనరల్గా వీటిని తెలుసుకొని వీటిని నివారించుకున్నా కూడా చాలా మటుకు మనం అభివృద్ధి చెందుతాం లైఫ్లో. ఫస్ట్ ఆఫ్ ఆల్ రెండులో రాహు ఉన్నాడు మిథున లగ్నానికి, అప్పుడు ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే ఇక్కడ ఒక విషయాన్ని మనం బాగా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే రెండులో రాహు ఉండి ఆ చంద్రుడు వెళ్ళి అష్టమంలో ఉన్న కేతువు కనెక్ట్ అయితే గనక వీళ్ళకి ఫైనాన్షియల్గా వీళ్ళు సంపాదిద్దాము అనుకుంటే ఏదో ఒక ఆటంకం ఏర్పడుతూ ఉంటుంది పాపం వీళ్ళ లైఫ్లో.
okay
అలాంటప్పుడు ఏం చేయాలి అంటే నవగ్రహాల్లో రాహుకేతు గ్రహాల దగ్గర రోజు చేసుకుంటుండాలి వీళ్ళు. రాహుగ్రహం కేతు గ్రహం దగ్గర చక్కగా దీపారాధన చేసి నమస్కరించుకొని వీళ్ళ పని వీళ్ళు చేసుకుంటూ ఉంటే ఆటోమేటిక్గా వీళ్ళకి ఇంప్రూవ్మెంట్స్ వస్తాయి. దీంతో పాటు దుర్గా గణపతి ఆరాధన చేయడం చేస్తూ ఉండాలి. అయితే ఈ సెకండ్ హౌస్లో ఇది ఏర్పడినందుకు వీళ్ళకి ఇంకేదైనా ఒక మహాభాగ్య యోగం ఉందనుకోండి, అప్పుడు వాళ్ళని అది కాపాడుతూ ఉంటుంది. బట్ ఈ కాంబినేషన్ మాత్రం కొంచెం ఈ అంటే వీళ్ళన్న మాట, వీళ్ళు కుటుంబ సభ్యులతో వ్యవహరించే వ్యవహారము, ఈ వీటి ప్రభావం అనేటువంటిది ఉంటుంది వీళ్ళకి చెప్పాలంటే.
ఓకే.
అదేవిధంగా మూడో స్థానంలో ఏర్పడింది అనుకోండి మా రాహు, ఉదాహరణకి మిథున లగ్నానికి అంటే సింహరాశిలో రాహు ఉన్నాడు. అప్పుడు వీళ్ళు ఏంటంటే పర్టికులర్గా ఏదైనా గవర్నమెంట్ ఎంప్లాయీస్తో కానీ, లేకపోతే ఏదైనా గవర్నమెంట్తో లావాదేవీల విషయంలో కానీ, లేకపోతే తండ్రితోని లేదా సిబ్లింగ్స్తో, తమ్ముళ్ళతోని వాళ్ళు నా మీద అజమాయిషీ చలాయిస్తున్నారనో, లేకపోతే వాళ్ళతో ఉండే చిన్న చిన్న ఈగో ప్రాబ్లమ్స్ వల్ల వీళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటారు.
Okay. Okay.
Okay, అలా కాకుండా ఆరులో ఉన్నాడు రాహు. అక్కడ రాహు సహజంగా ఆరో స్థానంలో మిథున లగ్నానికి నీచ స్థానం పొందుతాడు.
Okay.
మొండితనం, విపరీతమైన మొండితనం ఇస్తాడు అక్కడ రాహు ఉంటే. ఆ అదే విధంగా చిన్న విషయానికి కోపం వచ్చేస్తుంటుంది. అయితే ఇక్కడ ఒక విషయం మనం అర్థం చేసుకోవాల్సిందంటే, కోపం వచ్చిన ప్రతి వ్యక్తి చెడ్డవాడు కాదు. ఇంకా చెప్పాలంటే కోపాన్ని ప్రదర్శించే వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఓపెన్ గా ఉంటారు, లోపలేం దాచుకోరు. కొంతమంది చూడండి మంచిగా కనిపిస్తారు, కానీ లోపల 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 వాళ్ళు ఏం చేస్తారు, అవతల వాళ్ళ నాశనానికి పెద్ద ప్లానింగ్ చేస్తారు. వీళ్ళకి సడన్ కోపం వచ్చినా అప్పటికప్పుడు బ్లాస్ట్ అయిపోతారు, క్లియర్ అయిపోతుంది, మైండ్ లో ఏం పెట్టుకోరు. అందుకని సమాజంలో మనం కోపపడేవాడిని ఎప్పుడు బ్యాడ్ గా తీసుకోకూడదు. వాడు ఓపెన్ అయిపోయాడు, <laughs> వాళ్ళు ఏం దాచుకోలేదు.
అవును.
ఓపెన్ అవ్వకుండా సైలెంట్ గా ఉంటే రెండు రకాలు అందులో. బాగా ఎక్స్పీరియన్స్ అయిపోయి ఒక ఏజ్ వచ్చే సైలెంట్ గా ఉంటున్నాడు, అన్ని చూసేశాడు, ఏమిట్రా ఈ కోపాలు, నేను దోనికి కోపడాలని ఒక ఒక స్టేజ్కి వెళ్ళిపోయి కోపడ్డు.
అవును. అవును.
లేదు నువ్వు చిన్నప్పటి నుంచి అలా కోపంగా ఉండకుండా ఉన్నాడంటే జన్మజాతకంలో కోల్డ్ అంటే సౌమ్య గ్రహాల ప్రభావం ఎక్కువ ఉంటే కూడా అలా ఉంటారు.
ఓకే.
అలా కాకుండా కొంతమంది కోపాన్ని లోపల జాగ్రత్తగా దాచుకొని సమయం వచ్చినప్పుడు వదులుతారు. అలాంటి వాళ్ళతో కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
ఓకే.
అయితే రాహు ఆరులో ఉన్నప్పుడు ఏంటంటే కాంపిటీషన్ వాటిలో చక్కటి సక్సెస్ ఇస్తాడంటే ఆ శత్రువుపై జయాన్ని ఇస్తాడు ఇక్కడ ఆరులో రాహు ఉన్నప్పుడు, సర్పదోషం అయినప్పటికీ.
ఓకే.
కాకపోతే ఇక్కడ ఏంటంటే అప్పుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. పర్టికులర్గా కొన్ని కొన్ని ఉదర సంబంధించిన వ్యాధులు ఇట్లాంటి వాటి వల్ల ఇబ్బంది వస్తూ ఉంటుంది. కాకపోతే ఒక ఒక పాజిటివ్ ఏమిటి అంటే దీనివల్ల ఈ మంచి ఫలితం కూడా వస్తుంది.
ఓకే.
అలాగే లాభంలో రాహు సర్పదోషం ఏర్పడినప్పటికీ లాభంలో రాహు ఉన్నప్పుడు కూడా సక్సెస్ రేట్ ఇస్తాడు. కాకపోతే ఈ లాభాపేక్ష అంటే ఎక్కువ ఇంకా హై లెవెల్లోకి వెళ్ళాలనేది పరుగుల్లో ఒక్కొక్కసారి తప్పుడుతో పడుతుంటుంది. అదొక్కటి మనం జాగ్రత్తగా చూసుకోవాలి. అండ్ అలాగే ఈ కేతువు వల్ల కూడా వస్తాయని చెప్పాను కదా, ఎనిమిది తొమ్మిది భావాల్లో ఉన్నప్పుడు అష్టమ స్థానంలో కేతు ఉన్నాడు, పూర్వీకుల ఆస్తులు అనేటువంటి రావడం చాలా కష్టం అయిపోతుంది వీళ్ళకి. ఒకవేళ వీళ్ళకి పూర్వీకుల ఆస్తులు ఉన్నా కూడా అష్టమంలో కేతు ఉన్నప్పుడు మిథున లగ్నానికి వీళ్ళు యాజ్ it is గా ఆ ప్రాపర్టీని వీళ్ళ పేరు మీద ఉంచుకోకూడదు, దాన్ని అమ్మేసి ఇంకోటి కొనుక్కోవాలి.
ఓకే.
అలా ఒకవేళ నైంటీ నైన్ పర్సెంట్ ఆఫ్ కేసెస్లో ఉండదమ్మా. ఒకవేళ ఉంది అనుకోండి, దాన్ని ఇమీడియట్లీ సేల్ చేసేసి ఆ డబ్బులు ఇంకోటి కొనుక్కోవాలి, కానీ దాన్ని యాజ్ it is ఉంటే వీళ్ళు ఎదగరు.
ఓకే.
తొమ్మిదవ స్థానంలో కేతు ఉన్నప్పుడు ఏమవుతుందంటే సర్వసాధారణంగా తండ్రికి సంబంధించినటువంటిది ఏదైనా ఆ విషయాల్లో కొంచెం తెలియని చిన్న చిన్న ఎడబాట్లు కానీ, తండ్రికి సంబంధించిన బిజినెస్ వీళ్ళు నడుపుదామని తీసుకొని దానిలో కొంత ఇబ్బంది పడడం జరుగుతూ ఉంటుంది.
ఓకే.
అయితే వీటన్నిటికీ ఏమిటంటే ఈ అష్టమ స్థానంలో కేతు ఉన్నప్పుడు మాత్రం కొంచెం అష్టమి చంద్ర విభ్రాజాలికి స్థల శోభితాయ నమః చేసుకోవచ్చు. ఒకవేళ భాగ్యస్థానంలో కుంభంలో కేతు ఉన్నప్పుడేమో ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనా భజంగికాయ నమః అనేటువంటి చేసుకోవడం ద్వారా వీళ్ళకి వచ్చేటువంటి సమస్యల నుంచి వీళ్ళు ఖచ్చితంగా బయటపడగలుగుతారు.
ఓకే. గురువుగారు, ఇప్పుడు అసలు జాతకాలు లేని వారికి సర్పదోషం ఉంది అని ఎలా సిమ్టమ్స్ తెలుస్తాయి?
యా యా
ఇప్పుడు ఒకవేళ సిమ్టమ్స్ తెలిస్తే దాన్ని మనం ఎలా పరిహారం చేసుకోవచ్చు?
తప్పకుండా. యా చాలా మంచి ప్రశ్న వేశారమ్మా. ఇది తెలియక చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు, అయ్యో నాకు జాతకం లేదు, నేను ఎలా తెలుసుకోవాలని.
అవునవును.
చాలా ఈజీ, చాలా ఈజీగా తెలుసుకోవచ్చు. దాన్ని చాలా ఈజీగా మనం క్లియర్ చేసుకోవచ్చు, మన లైఫ్ని హ్యాపీగా చేసుకోవచ్చు.
ఓకే.
అది ఎలాగో చెప్తాను చూడండి. ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్, వాళ్ళకి మాటి మాటికి సంతానం పొందే విషయంలో మిస్క్యారేజ్ ఎక్కువ అవుతున్నాయి అనుకోండి అమ్మా. పాపం వాళ్ళు ఏమి తప్పు చేయరు కానీ మిస్క్యారేజ్ అవుతూ బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి పంచమ స్థానంలో సర్పదోషం ఏర్పడిందని మనం అర్థం చేసుకోవాలి.
ఓకే.
అలాంటప్పుడు పెద్దగా భయపడకుండా దత్తాత్రేయుడి మంత్రం ఉంటుంది, జయ గురుదత్త శ్రీ గురుదత్త కానీ, లేకపోతే దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర అని కానీ చేసుకున్న సర్పదోషం పోతుంది. అంటే వాళ్ళు అర్థం చేసుకోవాలి, ఓహో నాకు పంచమంలో సర్పదోషం ఉన్నట్టుంది.
ఓకే.
చాలా మంది ఏమనుకుంటారంటే సర్పదోషం ఏర్పడడానికి ఏదో పూర్వజన్మలో సర్పాన్ని చంపామనుకుంటారు. అలా కాదు.
ఓకే.
కొన్ని కొన్ని ఇప్పుడు స్త్రీలు చూడండి అమ్మ, డేట్ టైంలో పొయ్యి దగ్గరికి వెళ్ళకూడదు అంటారు, కిచెన్లోకి వెళ్ళకూడదు, వంట ఉండకూడదు, వాటి వల్ల కూడా సర్పదోషాలు ఏర్పడతాయి.
అవునవును. ఓకే.
అలా కొన్ని కొన్ని చేయకూడనటువంటివి చేయడం వల్ల కూడా సర్పదోషాలు ఏర్పడతాయి.
ఓకే.
అది అయితే ఇక్కడ అదొకటి సిమ్టమ్. రెండవది ఏమిటి అంటే సెటిల్ అవ్వలేకపోతున్నాను సరిగ్గా లైఫ్లో.
అవునవును.
అంటే సింపుల్ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఒకటి టెన్త్ లార్డ్ అయినా పాడై ఉంటాడు, దశమాధిపతి అయినా పాడై ఉంటాడు.
ఓకే.
దశమాధిపతి పాడైతే కొన్ని రోజులు మాత్రమే వాళ్ళు సెటిల్ అవ్వకుండా ఉంటారు, ఆఫ్టర్ that settle అయిపోతారు.
సెటిల్ అయిపోతారు.
కానీ సర్పదోషంలో కనుక ఏర్పడి మీకు దశమం పాడైంది అంటే అప్పుడు లైఫ్లో forty years, forty five years, fifty years దాకా వచ్చేస్తుంటాయి కానీ సెటిల్ అవ్వరు.
అవును. అవును.
అది కెరియర్ పరంగా సెటిల్ అవ్వదంటే అర్థం చేసుకోలో, ఓకే నాకు ఈ సర్పదోషం ఉంది. దానికి శాస్త్రాల్లో చాలా స్పష్టంగా చెప్పింది అంటే నువ్వు అమ్మవారిని నామం చేసుకుంటూ నీ నీ ప్రయత్నం నువ్వు చేయి, ఏ సర్పదోషం ఉన్నా సరే క్లియర్ అయిపోతుంది.
ఓకే.
ఎందుకంటే మనకి దేవి భాగవతంలో చాలా స్పష్టంగా చెప్పబడింది ఏమిటి, మనం చేసే పాపకర్మల వల్ల ఇవి ఏర్పడతాయి.
ఓకే. అవును.
అవన్నీ అమ్మవారిని అమ్మవారి భక్తులుగా మారి అమ్మవారిని కనుక మనం స్మరణ చేసుకుంటే అవి క్లియర్ అయిపోతే మనం హ్యాపీగా ఉంటాం.
ఓకే.
దానికి చాలా సింపుల్గా సెటిల్ అవ్వట్లేదు, ఓం మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజితాయే నమః, లేదా ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి నమః. ఇది చేసుకొని నాకేంటి అమ్మవారు ఉంది, నాకేం భయం, సర్పదోషం ఉంటే ఏంటి, ఏ దోషం ఉంటే ఏంటి అనుకొని మనం కనుక ముందుకు వెళ్ళగలిగితే సూపర్గా కలిసి వస్తుంది, గుర్తుపెట్టుకోండి.
ఓకే. ఓకే. ఓకే.
అలా సెటిల్ అవ్వకపోవడం, లేకపోతే అతను లైఫ్లో నేను చూశాను కొంతమందికి దాదాపు ఒక ఇరవై ఏళ్ళ వయసు నుంచి అతను వ్యాపారాలు చేయడం మొదలు పెడతాడు.
ఓకే.
ఒకటి కాదు, రెండు కాదు, ఎన్ని వ్యాపారాలు చేస్తారు.
అవును.
ప్రతి మూడు నెలలకి, ప్రతి ఆరు నెలలకి, ప్రతి సంవత్సరానికి ఒక వ్యాపారం మార్చేస్తుంటారు. ఏ వ్యాపారం కలిసి రాదు. అది కూడా సర్పదోషానికి ఒక సిమ్టమ్.
ఓకే.
అప్పుడు ఏంటంటే పర్టికులర్గా ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనా భజంగికాయే నమః. మరి కొంతమందికి ఎప్పుడు ఏదో ఒక పెయిన్ఫుల్గా ఉంటుందమ్మా వాళ్ళకి లైఫ్లో, ఎప్పుడు చిన్నప్పటి నుంచి కూడా నాకు ఎప్పుడు ఏదో బాధేనండి అంటూ ఉంటారు.
అవును అవును.
అలాంటప్పుడు ఏమిటంటే ఓం మధుసూదనాయే నమః అనుకోవాలి.
ఓకే.
మీరు గమనించవచ్చు, ఎవరికైనా బాగా పెయిన్ఫుల్గా ఉందండి నా లైఫ్లో ఎప్పుడు అనుకున్నప్పుడు వాళ్ళు నేను చెప్పాలి, ఏమంటే మీరు మధుసూదనాయ నమః అనుకోండి అనగానే తెలియకుండానే వాళ్ళకి ఆనందం వస్తుందమ్మా.
ఓకే.
పెయిన్ఫుల్ ఉన్నా లేకపోతే కొంతమందికి ఆ ప్రతి దానికి భయపడుతూ ఉంటారు, అధైర్యంగా ఉంటారు, ప్రతిదీ భయపడుతున్నారంటే వాళ్ళు కూడా ఏదో సర్పదోషం ఉంది అంటే ఏమిటి, భయం వేస్తూ ఉంది.
అవును అవును. ఓకే.
సర్పం యొక్క లక్షణం ఏంటి, అది అలర్ట్గా ఉంటుంది, ఎప్పుడేమవుతుందో అని.
అవునవును.
సర్పాన్ని చూసినా మనకు భయం వేస్తూ ఉంటుంది కదా.
ఓకే. అవునవును.
అంటే ఒక భయాన్ని క్రియేట్ చేసేటువంటిది వాళ్ళకి ఎప్పుడూ లైఫ్లో మైండ్లో అలా ఉంది అంటే వాళ్ళ సర్పదోషానికి గురైంది వాళ్ళ లైఫ్ అనేటువంటిది.
ఓకే.
అదొకటి. ఇంకోటి ఏంటంటే ఇవన్నీ అసలు ఎందుకు వస్తాయంటే పూర్వజన్మల్లో వీళ్ళు ఎవరినో కావాలని భయపడుతూ వచ్చారు, ఆ యొక్క పాపం నీకు ఈ జన్మలో ఒక భయం రూపంలో వెంటాడుతుంది అలా అనమాట.
ఓకే. ఓకే. ఓకే.
అండ్ అలాగే మాటి మాటికి చిన్న చిన్న విషయాలకి యాక్సిడెంట్స్ అవుతున్నాయి, లేకపోతే ప్రతిసారి ఏదో ఒక భారీ లాస్ వచ్చి తన్ని ముంచేస్తుంది.
అవునవును.
అంటే ఒక్కోసారి ఎలా ఉంటుందంటే అమ్మ, వీళ్ళు చక్కగా ఒక ఇల్లు కట్టుకుందామనో ఏదైనా ఒక ప్రాపర్టీ తీసుకుంది ఏదో సంథింగ్ ఒక ప్రణాళిక వేస్తూ ఉంటారు. సరిగ్గా డబ్బులన్నీ సమకూరేసరికి ఒక పెద్ద లాస్ వచ్చి డబ్బులన్నీ పోతాయి, మళ్ళీ ప్రణాళిక, మళ్ళీ డబ్బులన్నీ పోతాయి.
అవును
అదేదో చూడండి, మనకి వైకుంఠపాలు ఆడినప్పుడు ఆ గమ్యానికి వెళ్ళేసరికి ఇంకో పాము వచ్చి మింగేస్తుంటారు చూసారా, అలా పాము వచ్చి మింగేసినట్టుగా వీళ్ళ లైఫ్ లో పైదాకా వెళ్ళడం మళ్ళీ కిందకి వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది.
అవును అవునవును. మళ్ళీ కింద.
అది కూడా సర్పదోషానికి మనం సర్పదోషం ఉందని అర్థం చేసుకోవాలి అక్కడ.
ఓకే.
అలాంటప్పుడు మీకు అంత పైకి వెళ్ళి మనకి మళ్ళీ డౌన్ అయిపోతున్నాము అన్నప్పుడు మనం ఏమైపోతాం, సర్వసాధారణంగా అలాంటి సమయంలో డిప్రెస్ వెళ్ళిపోతాడు మనిషి.
అవును.
ఛీ, నేనేం తప్పు చేశాను అంటే వీళ్ళకి తెలియదు కదా, ఈ జన్మలో నేను ఎవరికి తప్పు చేయలేదు కదా అనుకుంటాం. కానీ శాస్త్రం ఏం చెప్తుందంటే పాస్ట్ లైఫ్లో నువ్వు ఏదో మిస్టేక్ చేసి ఉంటావు, అందుకు నేను ఇలా వెంటాడుతుంది, దీనికి నువ్వేం కంగారు పడకు.
ఓకే.
లలితా సహస్రనామాల్లో ఓం అష్ట అష్టమీ చంద్ర విభ్రాజ అలికస్థల శోభితాయి నమః అనే నామం ఉంది. ఇది వెనక చేసుకుంటే నీ అప్ అండ్ డౌన్స్ అనేవి క్లియర్ అవుతాయి. అంటే సగం దూరం వరకు ప్రయాణం ఉంది, ఇంకొంచెం అయ్యేసరికి నేను చేరుకుంటాను సరే మళ్ళీ కింద పడుతున్నాను.
అవునవును.
అంటే అష్టమీ చంద్ర అంటే అష్టమి నాడు చంద్రుడు ఉండేటువంటి ఆ యొక్క అష్టమి నాడు తిథి దేవత అని ఒకరు ఉంటారు, త్వరితాదేవి. ఆ త్వరితాదేవి యొక్క ఆరాధన జరుగుతుంది ఈ మంత్రం ద్వారా.
అవును. ఓకే. ఓకే.
అప్పుడు నువ్వు దాని నుంచి బయటపడగలుగుతావు అనేటువంటిది. అలాగే మరి కొంతమందికి మానసిక రుగ్మతలు ఉంటాయి, అది కూడా సర్పదోషం వల్ల ఏర్పడుతుందమ్మా.
అవును.
మానసిక రుగ్మతలు ప్రతి దానికి డిప్రెస్ అయిపోతున్నాడు, ప్రతి దానికి ఇది అయిపోతుంది, సర్పదోషం అనమాట అది.
ఓకే.
దానికి ఏం చేయాలి అంటే ఒకటి, కొన్నిసార్లు ఉట్టి చంద్రుడు పాడైనా అలా జరుగుతుంది. ఇప్పుడు ఇప్పుడు నేను చెప్పిన వాటిల్లో ఒక్కోసారి శని పాడైతే కూడా వాళ్ళకి ఈ జాబ్ రిలేటెడ్ సంబంధించిన విషయంలో ఇబ్బంది ఉంటుంది.
ఓకే.
కొన్నిసార్లు బుధుడు పాడైతే వ్యాపారాల్లో కూడా కలిసి రాదు. ఇది కూడా చెక్ చేసుకోవాలి, శని పాడయ్యాడా బుధుడు పాడయ్యాడా, నిజంగానే సర్పదోషం ఉందా అనేటువంటిది.
అవును. ఓకే.
అయితే ఇక్కడ మనం జాతకం లేని వాళ్ళ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి కొద్దిగా ఈ రెమెడీస్ చేసుకుంటే కూడా బాగుంటుంది.
అవునవును.
అయితే ఇక్కడ మానసికమైనటువంటి రుగ్మతలు పోవాలి అంటే మెడిటేషన్ చేసుకోవడము, ఓం మనస్విని అయిన నమః అనే నామస్మరణ చేయడము, అదేవిధంగా బియ్యము ఇటువంటివి దానంగా ఇవ్వడం, అన్నదానాలు చేయించడము, ఇట్లాంటివి చేస్తుంటే మానసికమైన వికారాలు తగ్గుతాయి.
ఓకే.
సో ఇక్కడ ఏంటంటే ఈ సర్పదోషం ఉంది కానీ నాకు జాతకం తెలియదు అనుకునేటువంటి వారు ఈ యొక్క సిమ్టమ్స్ ద్వారా కనుక్కోవచ్చు. కానీ నేను చెప్పేది ఒకటి, జ్యోతిష్ శాస్త్రం అనేటువంటిది మనం ఏదో భయపడడానికి కాదు, ఒక మార్గం చూపించడానికి, జ్యోతి.
ఓకే. అవును.
కాబట్టి ఇవి చేసుకొని ఖచ్చితంగా వీళ్ళు బయటపడవచ్చు.
ఓకే. ఓకే.
ఇక్కడ ఇంకోటి ఏంటంటే అమ్మ, సర్పదోషాలు ఏర్పడినప్పుడు నేను చెప్పినటువంటి లలితసహస్రనామాల్లో ఈ నామాలతో పాటు రావి చెట్టు ఉంటుంది మనకి. ఆ రావి చెట్టు చుట్టూ మనకి సర్ప ప్రతిష్ఠ చేసి ఉంటాయి.
ఓకే.
దాని చుట్టూ ప్రదక్షిణం చేసి చక్కగా వాటి మీద పసుపు కుంకుమ గంధం కలిపిన వాటర్తో అభిషేకం చేయడం ద్వారా సర్పదోషం ఒకటి పోతుంది. గోసేవ చేయడం ద్వారా కూడా పోతుంది. అయితే కొంతమంది విదేశాల్లో ఉంటారు, అప్పుడు అలాగా అన్నప్పుడు సర్పసూక్త పారాయణం అని ఉంటుంది.
అవును.
అది వినడం కానీ చదవడం కానీ సర్పసూక్త పారాయణం చేయించుకోవడం ద్వారా కూడా మనకి క్లియర్ అవుతుంది అని చెప్పి చెప్తుంది శాస్త్రం. అది
Okay, thank you so much గురుగారు. ఇప్పుడు సర్పదోషాలు తగిలితే మనం ఎలా ఎఫెక్ట్ అవుతామో, ఒకవేళ ఎఫెక్ట్ అయితే వాటి పరిహారాల గురించి చెప్పినందుకు thank you so much. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం.
శ్రీమాత్రే నమః.